Hi friends, నేను మీ జనార్దన్. మీరు చూస్తున్నారు కడక్ చాయ్ slash Janardhan channel.
Telangana సింగరేణిలో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ ఉద్యోగాల పూర్తి వివరాలు తెలుసుకునబోయే ముందు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సింగరేణిలో 665 ఉద్యోగాలను కల్పించే ఉద్దేశంతో సింగరేణి సంస్థ నోటిఫికేషన్ను విడుదల చేసింది. అయితే ఇవి రాష్ట్రంలోని గిరిజన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ఉద్దేశంతో జారీ చేసినవి. సింగరేణిలో బదిలీ వర్కర్గా పనిచేసేందుకు ఉద్దేశించిన వీటికి క్వాలిఫికేషన్ 10th క్లాస్గా నిర్ణయించారు. తెలంగాణకు చెంది షెడ్యూల తెగలకు చెందిన మగవాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. వీటికి 18 నుండి 45 సంవత్సరాల మధ్య వయసు వారు అప్లై చేసుకోవచ్చు. ఆగస్ట్ 7 నుండి ఆన్లైన్ ద్వారా దరఖాస్తుల స్వీకరణ చేపడతారు. ఆఖరి తేదీ సెప్టెంబర్ 2. దరఖాస్తు చేసిన ఆన్లైన్ పేపర్లు ప్రింట్ తీసుకొని అడ్వర్టైజ్మెంట్లో ఇచ్చిన అడ్రస్కు సెప్టెంబర్ 12లోగా పంపించాలి. వీటికి సంబంధించిన నియామకాలు వెంటనే చేపట్టాలని సింగరేణి సంస్థ MD Sridhar GM IR and PMను ఆదేశించారు. మరిన్ని వివరాల కోసం సింగరేణి వెబ్సైట్లో కెరియర్ని సందర్శించండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్కై మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.